అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెల వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అనుకున్న పనులు జరుగుతాయా, విజయం సాధిస్తారా అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవటం, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవడం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ఎటువంటి సమస్య అయినా గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. వృశ్చిక రాశి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి కుటుంబంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి వారి కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల గొడవలు, కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి కుటుంబంలో అందరూ అర్థం చేసుకొని అన్యోన్యంగా ఉంటారు. ఎటువంటి గొడవలు అనేవి ఉండవు. కుటుంబంలో వీరిని బాగా గౌరవిస్తారు. అలాగే భార్యాభర్తలు కూడా చాలా సంతోషంగా ఉండి వారి జీవితాన్ని సాగిస్తారు. సమాజంలో కూడా వీరికి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. సమాజం గౌరవిస్తుంది. వీరికి తగిన గుర్తింపు అనేది వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి సంతానం అందక, సంతాన విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ బాధపడుతున్న వృశ్చిక రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ ఖచ్చితంగా సంతాన యోగం కలిగేటువంటి అవకాశం చాలా బాగా కనబడుతుంది. ఖచ్చితంగా సంతాన యోగం కలిగేటువంటి అవకాశం చాలా బాగుంది. ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే వివాహాలు కాక ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా అవన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఇబ్బంది పడేటువంటి ఈ రాశి వారికి కూడా ఖచ్చితంగా వీరికి వివాహాలు జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీళ్ళు చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశం బాగా ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో చూస్తే ఆరోగ్యంలో కూడా గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు కొద్దిగా రెట్టింపు అవుతాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసినట్లయితే ఆరోగ్య పరిస్థితి ఇంకా మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమించుకొని ప్రేమించుకొని విడిపోయి మానసికంగా బాధపడి మళ్ళీ వాళ్ళ జీవితంలోకి రావాలని చాలామంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళ ప్రయత్నాలు విఫలమవుతూనే ఉంటాయి. మరి ఏం చేయాలి అంటే మీరు ఒకసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీకు పరిష్కారం చూపిస్తారు. అయితే మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని బయటికి చెప్పలేక, చెబితే ఏమైనా అవుతుందేమోనని బాధపడేటువంటి వాళ్ళు ఈ రాశిలో చాలామంది ఉంటారు. కాబట్టి మీ మనసులో ఉన్న మాటని ఓపెన్గా చెప్పేయండి, ఖచ్చితమైనటువంటి ఫలితం మీకు దక్కుతుంది. లేదంటే ఇబ్బంది పడతారు. అలాగే వీరికి మధ్యవర్తం అన్నది చేయకూడదు. అలాగే అప్పు బాకీగా గాను లేదా బదులుగా గాను ఇవ్వకూడదు. అలాగే మీరు ఇచ్చినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు, తిరిగి ఆ లక్ష్మి అనేది రాదు. ఇప్పటికే మీరు ఇచ్చిన డబ్బులు రాక సమాజంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే వీరికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి? ఆర్థిక పరిస్థితులు చూసినట్లయితే గతంతో కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంటారు. ఆర్థిక పరిస్థితులు చాలా బాగుంటాయి. డబ్బు సంపాదించినటువంటి డబ్బు నిలబడుతుంది. గతంలో చేసిన అటువంటి అప్పులు తీరుతాయి. ఇల్లులు కట్టడం ఆగిపోయినటువంటి ఇల్లులు కూడా వీరు తిరిగి ప్రారంభిస్తారు. బంగారం కొనుగోలు చేస్తారు. మోటార్ ఫీల్డ్లో వర్క్ చేసేటువంటి వారికి వాహన యోగం అనేది కనబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు బండ్లు కొనేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు అన్ని రకాల బలమైనటువంటి శక్తి ఎదుగుతారు. ఇల్లులు కొంటారు, ఫ్లాట్లు కొంటారు, పొలాలు కొంటారు. ఇలాగా ఆర్థికమైనటువంటి ఉపయోగాలు కలుగుతాయి. మరి మా రాశి వారికి గత కొంతకాలంగా కలిసి రావట్లేదు, ఇవన్నీ జరిగే పనులేనా అని చాలామందికి అపోహ ఉంటుంది. అయితే వీరికి ఆర్థికంగా చాలా మెరుగవుతారు. వ్యాపారాలు విపరీతంగా కలిసి వస్తాయి. కొత్త కొత్త ఐడియాలతో ముందుకెళ్తారు. పార్ట్నర్షిప్లు కూడా కొత్త కొత్తగా చేస్తారు. అలాగే ధనపరమైనటువంటి ఆలోచనలతో ఎక్కువగా ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వస్తాయి. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఇతర దేశాలు వెళ్ళాలని ఆలోచించేటువంటి వారు, నిరాశ చెందినటువంటి వారు కూడా వారు ఖచ్చితంగా ఇతర దేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇతర దేశాలు వెళ్తారు, మంచి ప్రమోషన్లు ఉంటాయి. ఉద్యోగాలు రాక బాధపడేటువంటి వృశ్చిక రాశిలో ఆడవారు కానీ మగవారు కానీ వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే మెరుగైన ఉద్యోగాలు చేస్తారు. ఉద్యోగాలలో కూడా మంచి స్థాయిలో చేరుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంది. వీరికి ప్రతి పనిలో డబ్బు కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి మరింత వ్యాపారాలు ముందుకెళ్తాయి. సినీ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళకి తగిన గుర్తింపు అనేది వస్తుంది. రాజకీయాల్లోకి వెళ్ళాలి అనుకొని ఆలోచించేటువంటి వారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇప్పుడు వారు వేసే అడుగు వారి జీవితాన్ని చేస్తుంది. మీకు మీ శత్రువుల వల్ల ఇబ్బందులు ఉన్నా, స్త్రీ పురుష వశీకరణ కోసమైనా, ప్రేమించిన వాళ్ళని దక్కించుకోవడం కోసం, ఎటువంటి సమస్యకైనా, సంతానం లేకపోయినా మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. వంద పర్సెంట్ పరిష్కారం.